ఈరండి ఈడ ఎవరు ఎవరు అక్కడ పూర్తి అయిపోయి ఆడ మొత్తం అభివృద్ధి చేసి రమ్మంటున్నారు.
ఎందుకని?
అది మొత్తం వాళ్ళకి పూర్తి చేసి ఆ ఇరవై ఐదు గ్రామాల వాళ్ళకి వాళ్ళకి ఎక్కడ పడి ప్యాట్లు లేవు. పద పదకొండు సంవత్సరాలు వాళ్ళు ఇంకా ఈలేదులే, ఇంకా ఈలేదులే, ఇంకా ఏదో మొదలు పెట్ట మొదలు పెడుతున్నారంట.
ఇచ్చారంట ఫ్లాట్లు ఇచ్చారు, ఫ్లాట్లు ఇచ్చారంటగా.
ఎవరు మూడు కంపెనీలకు ఇచ్చారంట. ఏందో కంప పంప పోగేసి తగలబెట్టి రెడీ చేస్తున్నారంట. ఈ దొండపాడు రోడ్లో రెడీ చేస్తున్నారంట. ఇటైతే ఈ మధ్యలో ఆడితే గల్లీలా నేలపాడు ఇటు సత్యాలంగా ఇటు గల్లీలా. అదే ఆ దొండపాడు రోడ్డు ఇక్కడికి వచ్చినాయి నిన్న ఎక్కడ చెరుకాడికి అది ఆ రోడ్లో చేస్తున్నారంట.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడతారంట మీ ఏరియాలో.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టా? ఏ అది మనం చూస్తామా?
ఐదు వేలు ఎకరం అంట, ఐదు వేలు ఎకరం అంట.
మనం చూస్తాం అది.
అది చూస్తాం కదా అంత దేనికి అక్కడ
మరి ఏం చెప్తారు?
అది కా గన్నవరం పాతిక వందల ఎకరమేగా ఇది. మరి ఐదు వేల ఎకరం ఎందుకు ఇది?
పది వందలు కదా అదే, ఏడు వందలే
పాతిక వందలు అంటలే, ఏడు వందలా? మరి ఏడు వందలు అయితే మరి ఇక్కడ పాతి ఐదు వేల ఎకరం ఎందుకు ఏడా?
ఏం చెప్తారు? భూములు ఇస్తారా?
భూములు ఎవరు ఈ అది అభివృద్ధి అయిపోయి వాళ్ళ మొత్తం రోడ్లు కూడా అయిపోయి ఇంకా మా సేవ గట్టికొస్తే మా శాల గట్టికొస్తే అప్పుడు ఇస్తారు.
ఎందువల్ల అంటారు? ఇప్పుడు అమరావతిలో కంపెనీలు వచ్చినాయి, పనులు శరవేగంగా నడుస్తున్నాయి అన్నారు గవర్నమెంట్.
ఏ ఏ ఒక కంపెనీ కూడా రాదండి. ఏం ఎవరు నమ్ముతారండి?
కంపెనీ పళ్ళు.
కంపెనీలు ఏం లేవు, కంపెనీలు లేవు, ఏమీ లేవు.
గూగుల్ కంపెనీ అంటున్నారు.
వాడేదో మంత్రి నారాయణ వాగుతున్నాడు, అది చేస్తాము, నెల్లూరు చేస్తాము, కోదాడ చేస్తాము, ఒంగోలు చేస్తాము, అభివృద్ధి ఇక్కడ చేసావా అక్కడ చేయడానికి ఆడేం చేస్తావు?
మరి బ్యాట్ వచ్చింది. ఏ ఎమ్మెల్యే ఎక్కడ ఏ పని చేసినట్లేదు.
సంవత్సరానికి బయట సంవత్సరానికి
ఏంది ఎమ్మె ఏ ఎమ్మెల్యేకి కూడా గాలిపోయింది. మామూలుగా వచ్చి ఏంది పొలం ఏమని అది అని అడుగుతున్నారు కానీ ఫలానా రోడ్డు వేద్దామే, ఫలాని ఊళ్ళో పని చేద్దామని ఏం లేదు.
అడిగేవాళ్ళు లేరు. సేవకుమారికి సేవకుమారిని అరిచారు కడకట్లు.
ఏ ఎమ్మెల్యే పని చేయట్లా.